ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఇది పరిశుద్ధ దినము, మన ప్రభువుని ఆరాధించే దినము, సంవత్సరం ముగింపు మరి దినాలలో మనము ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అవును, ఈ ఉదయకాలము ప్రభువుని ఆరాధించడానికి మన కుటుంబముగా మనము లేచి, అవును, వేగిరపడుతూ ఆయన సన్నిధికి వెళ్ళే సమయము, ఆయనను ఆరాధించే సమయము. అవును, ఈ దినచర్యను ఈ ప్రత్యక్షపు వాక్కుతో ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు 42వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దావీదు భక్తుడు దేవుని సన్నిధిని ఎంత చక్కగా ప్రేమించాడు, ఎంత శక్తివంతంగా ప్రేమించాడో ఈ మాటల్లో మనకు తెలుస్తూ ఉన్నది కదండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవాని కొరకు నా ప్రాణము ఆశపడుతూ ఉన్నది. కోరాహు కుమారులు రచించిన కీర్తన ఇది ప్రియ దేవుని బిడ్డలారా. కోరాహు కుమారులు కూడా దేవుని సన్నిధిని ప్రేమించిన వారు, దేవుణ్ణి ఆరాధించిన వారు. ఈ ఉదయకాలము అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవుని కొరకు మనము ఆశపడాలి. ఆయన కొరకు మనము తృష్ణగొని ఉండాలి. ఆయన కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. ఈ పరిశుద్ధ దినము మన ప్రభువుని ఆరాధించుటలో, ఆయనను ఘనపరచుటలో, ఆయనను మహిమపరచుటలో, ఆయనకు సాగిలపడి నమస్కరించుటలో నీవు నీ కుటుంబము సిద్ధపడి ఆయన సన్నిధికి వెళ్ళాలి. ఎందుకంటే నీ దేవుడు సర్వశక్తిమంతుడు, నీ దేవుడు పరిశుద్ధుడు, నీ దేవుడు జీవము కలిగిన దేవుడు, సమస్త దేవతల కంటే గొప్ప దేవుడు నీ దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ దేవుడు కనులుండి చూచే దేవుడు, నోరుండి మాట్లాడే దేవుడు. నీ దేవుడు జీవము కలిగిన దేవుడు, ప్రాణము పెట్టి తిరిగి లేచిన దేవుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు, మృత్యుంజయుడుగా ఉన్నాడు నీ దేవుడు. అవును, ఈ యొక్క లోకములో ఎవరి సమాధి ఖాళీగా ఉన్నది అంటే మృత్యుంజయుడైన మన దేవాతి దేవుని సమాధి ఖాళీగా ఉన్నది. మూడవ దినమున ఆయన పునరుద్ధానుడుగా లేచి ఆరోహణమై వెళ్ళి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. తనతో పాటు నివాసము ఏర్పరిచి మనము కూడా ఆయనతో యుగ యుగాలు రాజ్యాన్ని పరిపాలన చేయడానికి, తన వారసులుగా తీసుకొని వెళ్ళడానికి ప్రభు త్వరలో రాబోతూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలము దేవుని సన్నిధి పట్ల నీ దేవుని చూడాలని, నీ దేవునికి సాగిలపడాలని తృష్ణ కలిగిన అనుభవం, దప్పిగా కలిగిన అనుభవము కదా. దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుంది ఒకసారి ఆలోచన చేయండి. ఆ నీటి మరి వాగులను చూచినప్పుడు ఎంత ఆశతో తృష్ణతో ఆ యొక్క నీటిని సేవిస్తూ ఉన్నది. అలానే దేవుని సన్నిధికి వెళ్ళాలి అన్న ఆలోచన మనకు తృష్ణ. అవును ప్రియ దేవుని బిడ్డలారా, గత దినము నుంచే మనము అయ్యో ఈరోజు రేపు పరిశుద్ధ దినం, పునరుద్ధాన దినం కనుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ దినమునే నా దేవుని ఇంటికి వెళ్ళడానికి, నా దేవుని సన్నిధికి వెళ్ళడానికి, నేను ఈ యొక్క శనివారమే దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపరచుకోవాలి నన్ను, నా కుటుంబాన్ని. అవును, ఏదన్నా ప్రయాణం అంటే, ఏదన్నా ఫంక్షన్ అంటే మనము ముందు రోజు నుంచే కాదు, గత 10 రోజుల నుంచే సిద్ధపడుతూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని సన్నిధికి వెళ్ళడానికి అలాంటి సిద్ధపాటు నీకున్నదా? అలాంటి ఆశ నీకున్నదా? ఎంతో మంది అలక్ష్యంగా వస్తుంటారు, నిర్లక్ష్యంగా వస్తూ ఉంటారు, మరి మధ్యలో వస్తూ ఉంటారు, ముగింపులో వస్తూ ఉంటారు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఇంత గొప్ప దేవాతి దేవుణ్ణి ఆరాధించడానికి అవును ఒక సామాన్య మానవునికి విలువ ఇస్తున్నాం. కానీ మరి నిన్ను సృష్టించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు నిత్య జీవాన్ని ఇచ్చిన దేవుణ్ణి ఆరాధించడానికి ఎంత వేగిరపడాలి? నీ దేవుని కొరకు నువ్వు ఎంత తృష్ణ కలిగి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఏమాత్రం ఆలస్యం చేయక కుటుంబముగా ఇంటికి లాక్ చేసుకొని దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనకు సాగిలపడి పరిశుద్ధ అలంకారాలతో ఆయన గుమ్మములలో కీర్తనలు పాడుచు ఉత్సాహ ధ్వని చేయుచు ఆయన సన్నిధికి వెళ్లే వారంగా ఉండాలి. ఆయన సన్నిధికి వెళతారు కానీ ఎంతో మంది ఉత్సాహ గానం చేయరు, మౌనంగా ఉంటూ ఉంటారు, అనాలోచనతో ఉంటూ ఉంటారు, నిర్లక్ష్యంగా ఉంటూ ఉంటారు. అలాంటి అనుభవాలను సరి చేసుకొని దేవుని సన్నిధిలో ఆయనను పరిపూర్ణంగా, ఉన్నతంగా, ఘనంగా ఆరాధిద్దాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్నా నీ బిడ్డలు దేవుని కొరకు నా ప్రాణము తృష్ణ కొనుచున్నది, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతున్నది అని భక్తులు చెప్పిన రీతిగా వారి ప్రాణము, వారి కుటుంబము నీ కొరకు ఆశపడి నీ సన్నిధిలో సాగిలపడి పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నిన్ను ఆరాధించే బిడ్డలుగా, నిన్ను ప్రేమించే బిడ్డలుగా, నిన్ను పూజించే బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించు నాయన. ఎందుకంటే నీవు జీవం కలిగిన దేవుడు, మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు, నీ సర్వస్వాన్ని మా కొరకు ఇచ్చివేసిన దేవుడు, మలినమైన మా జీవితాలను పవిత్రపరిచిన దేవుడు, నా ప్రభువ, నా రక్షకుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలను కదిలించండి. ఏ ఒక్కరు ఇంట ఉండడానికి ఇష్టపడకుండా నీ సన్నిధికి వెళ్ళి అవునయ్యా నిన్ను ఆరాధించుటలో వారి హృదయాలు, వారి అంతరంగాలు తపన కలిగి, తృష్ణ కలిగి, వాంఛ కలిగి ఉండే అనుభవంలో నీ బిడ్డల్ని కృప చూపండి. సాతానుడు వేస్తున్న నాయన కలుగు చేస్తున్న ఆటంకాల నుంచి, సాతానుడు వేస్తున్న బంధకాల నుంచి నీ బిడ్డలను విడిపించమని ప్రభువా నీ కృపకు, నీ రక్త ప్రోక్షణకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.